దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపటనము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎవడును తరముకుండనే దుష్టుడు పారిపోను నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు దేశస్థుల దోషము వలన వాని అధికారులు అనేకులగుదురు బుద్ధిహీనులు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనియక కొట్టుకుని పోవు వానితో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేయు వారు దుష్టులను పొగుడుచుందురు ధర్మశాస్త్రంను అనుసరించేవారు వారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనను గ్రహింపరు యహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహించుదురు వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశము అంగీకరించి కుమారుడు బుద్ధిగలవాడు తుంటర్ల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకొనివాడు దరిద్రులను కర్ణించువాని కొరకు దానికి కూడబెట్టును ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకొనువాని వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవిన గోతిలో తానే పడును యదార్థవంతులు మేలైన దాన్ని స్వతంత్రించుకొందురు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వాణ్ణి పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహా ఘనతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును బొబ్బరించి సింహమును తిరుగులాడు వంటియు దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానులు వివేకము లేని వాడిపై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించివాడు దీర్ఘాయుష్మతు డగును ప్రాణము తీసి దోషము కట్టుకున్న వాడు గోతికి పరిగెత్తుచున్నాడు ఎవరునట్టి వాణ్ణి ఆపకూడదు యథార్థముగా వాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తన గలవాడు హఠాత్తుగా పడిపోను తన పొలము సేద్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించి వారికి కలుగు పేదరికం ఇంతింత కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆధరపడువాడు శిక్షణ ఉందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును చెడు దృష్టి గలవాడు హాస్య సంపాదింప ఆతరపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఇచ్చకములాడు వానికంటే నరులను గద్దించి వాడు తుదకు ఎక్కువ దయ పొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకొని అది ద్రోహము కాదనుకొనివాడు జతగాడు పేరాస గలవాడు కలహంను రేపును ఎహోవాయందు నమ్మిక ముంచు వాడు ద్వర్దిల్లును తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొను వానికి లేమి కలగదు కన్నులు మూసుకొని వానికి బహుశాపములు కలుగును దుస్తులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు వారు నశించినప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు ఆమెన్